హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు అయితే మనం mushroom curry రెస్టారెంట్ స్టైల్లో అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. అలాగే పులావ్ అయినా చపాతీకైనా దేనికైనా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం అయితే చూడండి. ఫ్రెష్గా అయితే మష్రూమ్స్ అయితే తీసుకుందాము. ఈ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. దీన్నైతే తీసుకునేసి ఇలా పైనున్న తొక్కునైతే ఇలా తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా మష్రూమ్స్ అనేటివి ఉడికిన తర్వాత చిన్నవిగా అయిపోతాయి. అందుకని నేను ఒకదాన్ని నాలుగు ముక్కలు అయితే తీసుకున్నాను. ఇలాగే అన్నిటిని తొక్కు తీసుకొని ఇలా దబ్బలుగా అయితే చేసుకోవాలి. వీటిని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా కడుక్కునేసి ఒక బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి కడుక్కున్న మష్రూమ్స్ అయితే దీంట్లో వేసుకునేయాలి. మష్రూమ్స్లో వాటర్ అయితే వస్తాయండి, అందుకనేసి వాటర్ అయితే ఇలా వచ్చేదాకా ఇలా అయితే వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఈ వాటర్తో సహా అయితే మనం పక్కన ఒక గిన్నెలోకి అయితే తీసుకునేయాలి. చూపిస్తున్న విధంగా ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని రెండు కట్ చేసిన టమోటాలు, ఒక కట్ చేసిన ఎర్రగడ్డ, అలాగే ఐదు బాదం పప్పులు, రెండు యాలక్కాయి, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకునేసి వీటిని అయితే బాగా కలుపుకోవాలి. అలాగే రెండు అల్లం ముక్కలు, మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని ఇలా అయితే కొంచెం ఐదు నుంచి ఆరు నిమిషాలు ఇలా వాడ్చుకోవాలి. ఇలా వాడిన తర్వాత దీన్నైతే చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకునేసి దీన్నైతే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, రెండు యాలక్కాయలు, పట్టా లవంగా అయితే వేసుకొని రెండు నిలువుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎర్రగా వచ్చేదాకా అయితే వీటిని ఇలా కలుపుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా అయితే ఎర్రగా వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకునేసి ఇలా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూడండి, ఇదైతే కుక్ అయిపోయింది. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక half table spoon garam masala, చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని దీన్నైతే కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకొని మనం ముందుగా నూనెలో వాడ్చుకున్న మష్రూమ్స్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకో ఇప్పుడు మనకు గ్రేవీకి తగ్గట్టు కొన్ని వాటర్ అయితే పోసుకొని అలాగే పైన కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు అయితే దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు టేస్ట్ కోసం అయితే అలాగే రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మనకు ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకోవాలి. క్రీ ఆ ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్న పాలల్లో ఉన్న మేగడైనా వేసుకోవచ్చు, లేదా పాలైనా కొన్ని పోసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకపెట్టుకుందాము. ఇది అయితే ఉడికిపోయింది కదా, మనకు గ్రేవీకి తగ్గట్టు అయితే వచ్చేసింది చూడండి. ఇదైతే ఉడికిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా mushroom curry అయితే రెడీ అయిపోయింది. పులావ్ అయినా రోటీకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, లేదా రైస్లోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.